నిజంగా ఇది చాలా శుభదినం. ఈ రాష్ట్రంలో ఇదే శాసనసభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్పి ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఎమ్మెల్యేలు, మంత్రులు అసలు ఇష్టారాజ్యంగా మాట్లాడతాను కూడా ఇబ్బంది కలిగించే పదాలతో అన్పార్లమెంటరీ వర్డ్స్ కూడా ఉపయోగించి మరి ఈ అసెంబ్లీని అపహాస్యం చేశారు. మరి దాదాపు ప్రతి ఒక్కరు కూడా మంత్రులు అయితే బూతులే మాట్లాడారు సా సాక్షాత్తు అసెంబ్లీలో. ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని మరి అసెంబ్లీలోనే కుటుంబం మీద కూడా చాలా ఘోరంగా మాట్లాడినటువంటి సందర్భాన్ని మనం చూసాం. దాదాపు నలభై సంవత్సరాల పైన రాజకీయాల్లో ఉన్న ఆయన కంటిలో ఏ రోజు కూడా నీరు చూడలే. అలాంటిది ఇదే సభలో వాళ్ళు మాట్లాడినటువంటి మాటలకి ఆయన కుమిలి కుమిలి ఆ రోజున పడినటువంటి వేదన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఆడబిడ్డ చూశారు. ఆ రోజున బయటకు వచ్చి చెప్పినటువంటి మాట, తిరిగి మళ్ళీ నేను ముఖ్యమంత్రిగా ఈ సభలో అడుగు పెడతాను, అప్పటి వరకు అడుగు పెట్టనని చెప్పి శపథం తీసుకుని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా చైతన్యపరుచుకుని ఇవాళ భారతదేశ చరిత్రలో బహుశా ప్రపంచంలోనే కూడా ఏ రాజకీయ పార్టీ రానటువంటి మ్యాండేట్ని ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తొంభై ఐదు శాతం మ్యాండేట్ ఇచ్చి ఇవాళ నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులకి నూట అరవై నాలుగు శాసనసభ్యులు గెలిపించుకుని నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి జ వైఎస్ఆర్ పార్టీకి కేవలం పదకొండు స్థానాలకే పరిమితం చేశారంటే ఇది ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలో ఇటువంటి గౌరవంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలోకి అడుగు పెట్టడం జరిగింది. ఇది చరిత్రలో నిలబడే రోజు. మరి ఇటువంటి సభని ఖచ్చితంగా మేము గౌరవ సభగానే నిలబడతాం. వైఎస్ఆర్ పార్టీ లాగా బూతులు కానీ అన్పార్లమెంటరీ వర్డ్స్ కానీ ఎక్కడా కూడా పోవడం, ప్రజల సమస్యల మీదే చర్చలు జరుగుతాయి, పారదర్శకంగా చర్చలు జరుగుతాయి. తప్పకుండా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, నిలబెట్టుకోవాలి. ఆ కార్యక్రమాలన్నీ కూడా ఈ సభని ఒక గౌరవప్రదంగా నిలబెడతామని కూడా తెలియజేస్తాం.